హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? nenu me gayathri, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర పచ్చడి అండి. ఇలా వేడివేడి అన్నంలో ఇష్టమైన వడియాలు కానీ గొట్టాలు కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇలా ఒక బాండీలో టమాటాలు, అలాగే కొన్ని వంకాయలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, టూ త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేసి మగ్గనిచ్చేసేద్దాము. మగ్గనిచ్చేసిన తర్వాత ఇది కొంచెం చూడండి, మూత తీసి చూస్తే వాటర్ అంతా కొంచెం వాటర్ వస్తున్నట్లుగా ఉంటాయి చూడండి. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా చింతపండు వేసేసుకోవాలి మనం. ఈ చింతపండు వేసేసుకొని కొద్దిసేపు ఉంచనిద్దాము. చూసారా, ఇప్పుడు ఇట్లా మగ్గిపోతుంది అనమాట, వాటర్ అంతా ఎగిరిపోతాయి. అప్పుడు ఆ టైంలో పక్కన పెట్టేసుకుంటే ఇది ఇలా చల్లారినాక ఇప్పుడు మిక్సీ జారులో కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, చిన్నులపాయి ఇవి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత కొంతమంది దీంట్లో తాలింపు వేసుకుంటారు, నేనైతే వేసుకోనండి, అది ఎవరి ఆప్షనల్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఇట్లా వేడి వేడి అన్నంలో కొత్తిమీర పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఎట్లా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. Thank you for watching.